chakaliilamma వర్ధంతి వేడుకలు చేగుంట మండలం వడియారం గ్రామంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో ప్రసంగించిన నాయకులు చాకలి ఐలమ్మ వీరనారి, ఝాన్సీ లక్ష్మీబాయి సరసన నిలిచే మహనీయురాలు అని, తెలంగాణ ఉద్యమ చరిత్రలో ఆమె పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది అన్నారు. పంతొమ్మిది వందల నలభైలో నిజాం పాలనలో దొరల అణచివేతకు, రజాకార్ల దౌర్జన్యాలకు గట్టి ప్రతిఘటన తెలిపి పేద బడుగు వర్గాల రక్షించాలని గుర్తు చేశారు. ఆమె పోరాట స్ఫూర్తి తరతరాలకు ఆదర్శమని భక్తులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వడియారం గ్రామంలో చాకలి ఐలమ్మ విగ్రహ నిర్మాణానికి సహకరించిన మాజీ సర్పంచ్ వడ్డేపల్లి తిరుమల నరసింహులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో చేగుంట మండల రజక సంఘం అధ్యక్షుడు సిహెచ్ రామచంద్రం, గ్రామ అధ్యక్షుడు సిహెచ్ లింగం, ఉపాధ్యక్షుడు సిహెచ్ బాలేష్, సెక్రటరీ కె సత్యనారాయణ, సంఘ సభ్యులు, గ్రామ నాయకులు, గీత కార్మికులు, ప్రజలు కూడా పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
అదేవిధంగా తెలంగాణలో ముఖ్యంగా వర్గాలకు ఆమె అండదండలతో సర్కారు దిగివచ్చి గరీబులు ఎక్కడ ఉన్నా అక్కడికి భూమి ఇచ్చి ఆ భూమి సస్యశ్యామలు అయ్యే విధంగా ఆ రోజులలో ముస్లిం వారికి ఏమో మంచి భూములు ఇద్దురు, హిందువులకేమో రాయి రప్పలు ఉన్నటువంటి భూములు ఇద్దురు. అటువంటి విధానం తీసేసి సాగు అయ్యే భూములు కూడా, సర్కారు భూములు కూడా ఆమె పోరాడి అందరికీ ఇప్పించింది. కాబట్టి అటువంటి వీరనారీమణులు యొక్క చిరస్మరణీయ విగ్రహాన్ని మా వడియారం గ్రామంలో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో అప్పటి గ్రామ సర్పంచ్ కొండపల్లి తిరుమల నరసింహ వారి ఆధ్వర్యంలో రజక సంఘం వారు కష్టపడి ఎన్నో విధాలుగా రజక సంఘం వారి ఆధ్వర్యంలో గ్రామస్తుల అండదండలతో నిర్మించి మా గ్రామానికి వన్నె తెచ్చిర్రు. అటువంటి విధానానికి మా గ్రామస్తులు కానీ, ఇప్పుడు ఉన్నటువంటి యువకులు కానీ, రేపు ఆయింద రజక సంఘం యువకులు కానీ తప్పకుండా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయాలి. మంచి కార్యక్రమాలు జయంతి వేడుకలు కానీ వర్ధంతి వేడుకలు కానీ చేసి మన గ్రామానికి, మన మండలానికి, మన జిల్లాకు, మన తెలంగాణ రాష్ట్రానికి, భారతదేశానికి వన్నె తెస్తారని కోరుతూ అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న రజక సంఘం వారికి మరియు గ్రామస్తులకు కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసి జై చాకలి ఐలమ్మకి జై.